Hello friends, this is Babji from Babji Study Point. Friends, ఈరోజు జరుగుతున్నటువంటి SSC MTS exam సంబంధించినటువంటి అసలు పేపర్ ఎలా వచ్చింది, క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నారు, సో ఇవి మీరు తెలుసుకోవడం వల్ల నెక్స్ట్ షిఫ్ట్ ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళు కానీ, నెక్స్ట్ ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళు కానీ వాళ్ళు ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏంటి చేయాలనేది ఒక ప్లాన్తో ఈజీగా వెళ్ళచ్చు. ఆ ఉద్దేశంతో ఈరోజు మనకి ఫస్ట్ ఇప్పుడు నేను ఏంటంటే ఇప్పుడు జరిగినటువంటి షిఫ్ట్లో ఇప్పుడు వచ్చినటువంటి కంప్లీట్ క్వశ్చన్స్ అంటే ఏవైతే మనకి జనరల్ అవేర్నెస్లో వచ్చాయో అవి మీకు అవగాహన కోసం అంటే క్వశ్చన్స్ ఎగ్జామ్లో ఏ విధంగా అడిగాడనేది ఇక్కడ మనం తెలుసుకుందాం. దీంతో పాటుగా ఇంగ్లీష్ కూడా నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా ఇంగ్లీష్లో ఏమి ఇస్తున్నాడు, ఎలా అడుగుతున్నాడు కూడా దానికోసం స్పెషల్ వీడియో చేస్తాను. మరి ఈరోజు పేపర్ ఎలా వచ్చిందో ఫస్ట్ చూద్దాం. పేపర్ అనేది ఈజీ టు హార్డ్ అంటే నిజం చెప్పాలంటే ఈజీ టు హార్డ్ కాదు, ఈజీ టు మోడరేట్. అంటే పేపర్ 80% ఈజీగా ఉంది, ఒక 20% కొద్దిగా టఫ్గా ఉంది. నిజం చెప్పాలంటే ఈజీ పర్సంటేజ్ ఎక్కువ ఉంది, హార్డ్ పర్సంటేజ్ తక్కువ ఉంది. కాబట్టి ఇప్పుడైనా కాదు ఎప్పుడు కూడా ఎంటీఎస్ పేపర్ మ్యాక్సిమం ఎట్లానే ఉంటుందండి, ఈజీ టు మోడరేట్, హార్డ్ అయితే ఉండదు. గుర్తుపెట్టుకున్నానా, ఎవరు కంగారు పడక్కర్లేదు. రైట్, మరి ఈరోజు పేపర్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చారనేది ఈ క్వశ్చన్స్ అన్ని మన టెలిగ్రామ్ గ్రూప్లో పెడుతున్నాను. మన టెలిగ్రామ్ గ్రూప్ పేరు తెలుసు కదా మీకు, మనకి BABJI STUDY POINT మన ఛానల్ పేరు ఏది ఉందో అదే ఛానల్తో మనకి టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, దాంట్లో జాయిన్ అయితే ఇవన్నీ దాంట్లో పెడుతున్నాను. రైట్, ఈరోజు క్వశ్చన్స్ ఏ విధంగా అడిగాడో ఒకసారి చూడండి. ఇక్కడ ఫోక్ డ్యాన్స్ కోసం అడిగారండి. మీకు ఆల్రెడీ చెప్పాను, డ్యాన్సెస్ చాలా చాలా important. Not only this shift, ఈ షిఫ్ట్లే కాదండి, అన్ని షిఫ్ట్లో కూడా క్వశ్చన్స్ కంపల్సరీ డ్యాన్సెస్ రిలేటెడ్ తప్పకుండా ఉంటాయి అండ్ ఇన్స్ట్రుమెంట్ రిలేటెడ్ కూడా ఉంటాయండి. ఇక్కడ చూడమ్మా, కథక్ డ్యాన్స్ కోసం అడిగాడు. ఈ ఈశ్వర్ ప్రసాద్ అనే వ్యక్తి కథక్ డ్యాన్స్కి సంబంధించిన అంట, అతని కోసం క్వశ్చన్ అడిగాడు. అండ్ 343 నుంచి 351 ఆర్టికల్ అనేది భారతదేశ రాజ్యాంగంలో ఏ షెడ్యూల్లో ఉంది అనే క్వశ్చన్ అడిగాడు. అండ్ దిలీప్ ట్రోఫీ అనేది మీకు తెలుసు కదా అందరికీ. ఏంటి దిలీప్ ట్రోఫీ అనేది? మనకి క్రికెట్లో వస్తుంది కదండి. ఈ దిలీప్ ట్రోఫీ అనేది ఏ గేమ్కి సంబంధించింది అని క్వశ్చన్ అడిగాడండి. కాబట్టి ఏంటని చెప్తారు? Cricket. And national sports award కోసం అడిగాడట. నేషనల్ స్పోర్ట్స్ అవార్డు కోసం ఏం అడిగాడో తెలుసా? నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్ మనకి ఇచ్చి దాంట్లో ఒక 5-6 ఇచ్చాడంట ఆప్షన్లో ఇచ్చేసి, ఇందులో ఏ దానికి ఏ నేషనల్ స్పోర్ట్స్కి ప్రైజ్ మనీ లేదంట. అంటే ప్రైజ్ మనీ ఉంటుంది కదా, ప్రైజ్ మనీ, ఆ ప్రైజ్ మనీ లేనటువంటి నేషనల్ స్పోర్ట్స్ అవార్డు ఏదని అడిగట. నెక్స్ట్ హార్న్బిల్ ఫెస్టివల్ అనేది ఎక్కడ మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం అడిగాడు. అండ్ భూపాన్ హజారే బ్రిడ్జ్ అనేది ఎక్కడ ఉంటుందని అడిగాడు. నెక్స్ట్ మొఘల్ ఎంపైర్స్ ఉన్నారు కదా, మొఘల్ రాజ్యాలు, వాళ్ళ కోసం బిట్ అడిగాడంటే చూసుకోండి. ఇది యాక్చువల్ చాలా ఇంపార్టెంట్ అండి. మొఘల్స్ కోసం బిట్ మ్యాక్సిమం ఎక్కువ షిఫ్ట్లో నేషనల్ ఎగ్జామ్స్లో అడుగుతుంటాడు. నెక్స్ట్ ఇది పార్టీ శివసేన పార్టీ అండి. శివసేన పార్టీ కోసం అడిగాడంట. శివసేన పార్టీ మీకు ఇంతకుముందు తెలుసు, ఎక్కువగా పార్టీస్ కోసం అడుగుతుంటాడండి. మీకు ఇంతకుముందు చెప్పాను, నా గత వీడియో చూడండి. ఎప్పుడైనా ఎలక్షన్ జరిగేటప్పుడు, ఆల్రెడీ మనకి ఎలక్షన్ జరిగాయి, ఎలక్షన్ యొక్క పార్టీ నేమ్స్ అండ్ వారి యొక్క అధ్యక్షులు ఈ షిఫ్ట్ అనే కాదు, నెక్స్ట్ షిఫ్ట్లో కూడా ఖచ్చితంగా వస్తుందండి. బీజేపీ అధ్యక్షుడు కానీ, తెలుగుదేశం అధ్యక్షుడు కానీ, టీడీపీ అంటే ఏంటి, బీజేపీ అంటే ఏంటి, యూపీ అంటే ఏంటి, లేదా కూటమి అంటే ఏంటి, ఇట్లాంటివన్నీ అడుగుతుంటాడు. దానికి ఫుల్ ఫామ్స్ అడుగుతాడు, వారి యొక్క అధ్యక్షులు కూడా అడుగుతాడు. కాబట్టి అలాగే రీసెంట్గా ఎలక్షన్లో ఏ పార్టీలు గెలిచాయి, ఏ స్టేట్లో ఏ పార్టీలు ఆధిక్యాన్ని చలాయించాయి, ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎవరు అత్యధిక మెజారిటీతో లోక్సభ ఎన్నికల్లో గెలిచారు, అలాంటివి చాలా అన్ని డీటెయిల్గా ఉంటాయి. అలాగే ప్రధానమంత్రి ఎక్కడెక్కడ పోటీ చేశారో అవి కూడా తెలుసుకోవాలి. Next one FIFA world cup. ఇంతకు ముందే మీకు చెప్పానండి, నా పాత వీడియోస్ చూడండి, ఇవి చదవండి అని చెప్పాను కదా, అందులో ఇది ఉంది, ఇవన్నీ ఉన్నాయండి. మీకు చెప్పాను కదా ఫిఫా అవార్డ్స్ చాలా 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 ఇంపార్టెంట్, దానికోసం బిట్ అడిగాడు, విన్నర్ అడిగాడంట. అండ్ స్వామి వివేకానంద గారు చికాగోలో స్పీచ్ ఇచ్చారు కదా, అది ఇక్కడ అదే చికాగో ఎప్పుడు డేటు ఏది ఇచ్చినట్టున్నాడు దానికోసం రిలేటెడ్ అడిగాడు. నెక్స్ట్ దివాళీ ఫెస్టివల్ కోసం అడిగాడట. నెక్స్ట్ ఫిస్కల్ పాలసీ కోసం అడిగాడంట, ఓకేనా, ఎకానమీలో. నెక్స్ట్ బార్డర్ కోసం అడిగాడంట. అంటే ఏంటి అడిగాడు, ఇండియాకి పాకిస్తాన్కి ఉన్న బార్డర్ నేమ్ ఏంటని అడిగాడంట. కాబట్టి ఈ క్వశ్చన్ చూసుకోండి, ఇలా అడిగాడు. దీంతో పాటుగా నెక్స్ట్ చూడన్న ఇవి కూడా అడిగాడంట. ఎక్కువగా సోడియం బైకార్బోనేట్ ఫార్ములా నేమ్ అడిగాడంట, సోడియం బైకార్బోనేట్ ఫార్ములా కోసం అడిగాడంట. జాగ్రత్తగా నేను చెప్పినవన్నీ జాగ్రత్తగా చూసుకోండి, దీని రిలేటెడ్గా క్వశ్చన్స్ అడుగుతున్నాడు కాబట్టి మీరు క్లియర్. నెక్స్ట్ రెహమాన్ సైఫా ఈ కుమార్ ఈ పార్టీ కోసం అడిగాడంట. టర్మరిక్ అంటే పసుపు ఉంది కదా, ఆ కాంపౌండ్ నేమ్ ఏదో అడిగాడు. నెక్స్ట్ టమాటోస్ రెడ్ కలర్ ఎందుకు అనేది ఇది అడిగాడు. ఇది మనం నార్త్ ఇండియన్ నుంచి మనం సేకరించాం. విమెన్స్ ఐపీఎల్ ఆర్సీబీ క్యాప్టెన్ నేమ్ అడిగాడంటే విమెన్ ఐపీఎల్ ఆర్సీబీ ఉంది కదా రీసెంట్గా, అంటే రాయల్ ఛాలెంజర్స్, వాటి యొక్క క్యాప్టెన్ నేమ్ అది విమెన్స్ అడిగాడు. నాగాల్యాండ్ ఇతని కోసం అడిగాడు. నెక్స్ట్ ఇవి ఏదో మంత్ కోసం అడిగాడండి. Which state new festival Losar, ఇవన్నీ చూడండి అమ్మా, మనకి నార్త్కి తేడా ఉంటుందేమో కానీ అక్కడ నార్త్ ఇండియాలో అడిగిన క్వశ్చన్స్ ఇవన్నీ కలెక్ట్ చేసి పెట్టాను మీకు. విజయనగర్ దానికోసం అడిగాడు. నెక్స్ట్ అకార్డింగ్ టు సెన్సస్ అండి, మీకు ఇంతకుముందు చెప్పాను సెన్సస్ చాలా చాలా ఇంపార్టెంట్, షిఫ్ట్లో పక్కా అడుగుతారండి. నెక్స్ట్ స్పోర్ట్స్ మ్యాన్, ఈ స్పోర్ట్స్ మ్యాన్స్ కోసం పక్కా తెలుసుకోవాలండి, స్పోర్ట్స్ మ్యాన్ కోసం తప్పకుండా తెలుసుకోవాలి. ఇక్కడ ఏమడిగాడంటే మనకి అడిగింది సెన్సస్ కోసం అడిగాడు. సెన్సస్ 2021లో అడిగాడండి, సారీ 2011 అండి. సెన్సస్ అనేది మీకు చెప్పాను చాలా చాలా ఇంపార్టెంట్, దీనికోసం బిట్లు తప్పకుండా వస్తాయి. కాబట్టి ఈ క్వశ్చన్స్ అబ్జర్వ్ చేయండి. మళ్ళీ మరికొన్ని క్వశ్చన్తో మనం కొన్ని ఇంకా చాలా క్వశ్చన్స్ మీ వద్దకు తీసుకొస్తాను. ఈవినింగ్ మళ్ళీ ఒక వీడియో చేద్దాం, అసలు ఇంగ్లీష్ ఎలా వస్తుంది, ఇంగ్లీష్ దేని మీద ఫోకస్ చేయాలి అనే దాని మీద క్లియర్గా, దాంతోపాటుగా ఇంకా మిగతా షిఫ్ట్లో కూడా ఎలా వచ్చాయో ఒక వీడియో చేసుకుందాం. ఇవన్నీ మీకు అవగాహన కోసం, అంటే ఎలా రాబోతుంది ఆల్రెడీ నేను గత వీడియోస్ చెప్పాను, ఏం చదవాలి అనే దాని మీద ఫోకస్ చేయమని చెప్పాను. దాని నుంచి ఎక్కువ బిట్లు వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ పాత వీడియోలు చూసి ఒకసారి మీరు ఫోకస్ చేయండి, మీకు మంచి హెల్ప్ అవుతుంది. ఓకేనమ్మా, thank you. మళ్ళీ ఈవినింగ్ మంచి మొత్తం అన్ని షిఫ్ట్లు కలిపి ఎట్లా వచ్చాయో ఈవినింగ్ మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.